నమస్తే అండి, నేను ప్రభావతి. నా చిన్నప్పటి నుంచి యూనివర్స్ గురించి, భగవంతుని శక్తుల గురించి ఎక్కువగా రాత్రులు ఆలోచించేదాన్ని. కానీ నా కుటుంబం వారు మధ్యతరగతి వారు కావడంతో బ్రతుకుదెరువు పైన ఎక్కువగా కృషి చేయాల్సి వచ్చేది. భగవంతుడు, శక్తులు అంటే అవి మనకి అవసరం లేని విషయాలు. మనం మన జీవితంలో డబ్బు గురించి శ్రమించి మన జీవితాన్ని సన్మార్గంలో నడుపుకోవాలని నేర్పించారు. అలా మొన్నటి వరకు నేను టైలరింగ్ అనే వృత్తిని ఎన్నుకొని నా తల్లిదండ్రులకి, తర్వాత నా భర్తకి నా సహకారాన్ని అందిస్తూ ఉన్నాను. అయినా కూడా నా అంతరాత్మలో ఎక్కడో భగవంతుని గురించి, ఆయనకు నాకున్న ఆయనకున్న శక్తుల గురించి, మనం ఆయనతో ఎలా కనెక్ట్ అవ్వాలి, అందుకు నాకు ఎప్పుడు సమయం దొరుకుతుంది, ఎలా వస్తుంది అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని. నేను కోరుకున్నట్టుగానే రెండు వేల ఇరవై ఒకటిలో నా కాలు ఫ్రాక్చర్ అవి నాకు రెస్ట్ లభించింది. అదే సమయంలో నేను నా దైవ అన్వేషణను మొదలుపెట్టాను. యూట్యూబ్ ద్వారా కొన్ని గ్రూపులకు కనెక్ట్ అవి ధ్యానం నేర్చుకున్నాను. నేను ధ్యానం చేయడం మొదలు పెట్టగానే నాలో, నా శరీరంలో కొన్ని ఎనర్జీస్ పైకి కిందకు పాకుతూ నా తలలో చక్రాలలో కదలికలు రావడం నేను గమనించాను. కానీ ఎవరికి చెప్పినా మీరు అలాంటి స్థితులకు వెళ్ళకూడదు, అంత ఎనర్జీ వస్తే మీ శరీరానికి అవసరం లేదు, మీరు సాధారణంగా ధ్యానం చేస్తే చాలు అని చెప్పేవారు. నాకు కూడా లోపల కొంచెం భయంగా ఉండేది. ఈ చక్రాలు యాక్టివ్ అవుతే ఏదైనా ప్రమాదం వస్తుందేమో అనుకునేదాన్ని. కానీ అనుకోకుండా గురువుగారి సమస్య పరిష్కారం ఛానల్లో లైవ్ క్లాస్ చూసినప్పుడు నా సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అనిపించి వెంటనే జాయిన్ అవ్వాను. ఇప్పటికీ రెండు నెలలుగా గురువుగారితో కలిసి క్రియాయోగ సాధనలు ఎటువంటి భయం లేకుండా చేస్తున్నాను. ఈ సాధన మొదలు పెట్టగానే ఎన్నో సంవత్సరాలుగా నేను నా అంతరాత్మలో ఏదైతే దైవశక్తులను పొందాలని అనే కోరికను కలిగి ఉన్నానో ఆ కోరిక నెరవేరే వైపుకి ప్రయాణించగలిగాను అనిపించింది. దాంతోపాటే నాలో ఉన్న ఎన్నో అపోహలు కూడా తొలగిపోయాయి. అన్ని చక్రాలలో ప్రాణ ప్రవాహాన్ని చేస్తూ ఒక అద్భుతమైన ఆనంద స్థితిలో భగవంతునితో అనుసంధానం అవుతున్నాను. అంతకుముందు రోజంతా పనిచేసి రాత్రులు నిద్ర పట్టక నిద్రమాత్రలు నెలలు సంవత్సరాల పాటు వాడేదాన్ని. నాకు చాలా ఆలోచనలు వచ్చేసేవి. నా సంసారం, నా పరిస్థితి, నా అత్తమామలు, నా బిడ్డ చదువు, నా ఫైనాన్స్ అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్స్, వీటన్నింటినీ బ్యాలెన్స్ చేయలేక నా భర్తతో గొడవ పడుతూ ఉండేదాన్ని. వ్యవసాయంలో లాభ నష్టాలు, ఇలా రోజు నాకు ఏదో ఒక సమస్యగానే అనిపించేది. ఎప్పుడైతే నేను ధ్యానానికి కనెక్ట్ అవ్వానో మెల్లమెల్లగా నాలో శాంతి, ప్రశాంతత అనే ఒక స్థితి రావడం మొదలవ్వింది. నేను ఎప్పుడైతే ప్రశాంతంగా అవ్వానో అప్పటి నుంచి నా సమస్యలు కూడా పరిష్కరించబడుతూ వస్తున్నాయి. నాకు ఇప్పుడు ప్రతిరోజు ఒక అద్భుతమైన రోజుగా అనిపిస్తుంది. నా అత్తమామలపై నాకున్న బాధ్యతలు నాకు భారంగా అనిపించేవి. కానీ ఇప్పుడు ఒక బాధ్యతతో ఒక పుణ్యకార్యంలా అనిపిస్తుంది. నేను వారికి నెల నెలా పోషణ ఖర్చులు ఇవ్వగలుగుతున్నాను. వారి కోసం ఇల్లు కూడా కట్టించాలని, వారికి నేను అండగా ఉండాలని అనిపిస్తుంది. ఇప్పుడు వారు నాకు గతంలో చేసిన గాయాలు ఏమీ నాకు గుర్తు రావడం లేదు. అందరినీ క్షమించగలుగుతున్నాను. ధ్యానానికి ఉన్న శక్తులు ఇప్పుడు నాలో వాటి ప్రభావాన్ని చూపించడాన్ని నేను చూస్తున్నాను. నాకు ఇంత చక్కటి ధ్యాన సాధనా మార్గాన్ని బోధిస్తున్న గురువుగారికి శతకోటి కృతజ్ఞతలు. నిస్వార్థంగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఉచితంగానే గురువుగారు ఈ విద్యను మనకు నేర్పిస్తున్నారు. ఆయన చెప్పే ఈ గొప్ప సాధనా మార్గంలో చేరి అందరూ కూడా నాలాగే నిజమైన ఆనందాన్ని, శాంతి, దైవశక్తులు, దైవ అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఎన్నో తీర్థయాత్రలు చేసి శ్రమతో ధనం ఖర్చు పెట్టి మనం పొందే ఆనందం ఎలా ఉంటుందో అలాంటి ఆనందాన్ని మన ఇంటిలో కూర్చుని గురువుగారితో కలిసి లైవ్ క్లాస్లో రెండు గంటలు సాధన చేయడం వల్ల మనం పొందవచ్చని నేను మీ అందరికీ చెప్పగలను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గురువు గారికి శతకోటి కృతజ్ఞతలు. నమస్తే అండి, నేను ప్రభావతి. నా చిన్నప్పటి నుంచి యూనివర్స్ గురించి, భగవంతుని శక్తుల గురించి ఎక్కువగా రాత్రులు ఆలోచించేదాన్ని.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం పంచమి సర్వసిద్ధిమాత ఓం శ్రీం దండనాదాయై నమః. ఓం శ్రీం ధనం సమృద్ధి దేహి దేహి. ఓం నమః శివాయ. ఓం శ్రీ క్రియా బాబాజీ నమః. ఓం శ్రీ హనుమతే నమః.